శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. గుంగురుభ్యో నమః. ఓం యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమః. విప్రా టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా పేరు పేరున అందరికీ కూడా దసరా నవరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ ఈనాటి అంశంలో భాగంగా కొందరు నన్ను అడిగిన ప్రశ్న, ఆయుధ పూజ ఏ రోజు చేసుకోవాలి, నవరాత్రుల్లో నవమి నాడు చేయాలా లేదా దశమి నాడు చేయాలా అనేది ఇక్కడ విషయం. ఎవరైతే ప్రప్రథమంగా ఈ యొక్క వీడియోని చూస్తున్నారో వారు కొత్త వారైతే కనుక నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. తద్వారా నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు చూసి 10 మందికి చూపెట్టండి, ఈ విషయాలన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. అయితే విషయానికి వచ్చేసరికి మన వేదం ఏం చెప్తుంది, శాస్త్రంలో ఏమని చెప్తున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అష్టమ్యాం పూజ్యతే రుద్రో నవమ్యాం శక్తిరిజ్యతే ఉమయా నవమీ ప్రోక్తః హరస్య తిథిరష్టమి వయోర్యోగి మహాపుణ్య ఉమామహేశ్వర సంభవ అని చెప్తున్నారు. అమ్మకు ప్రీతి నవమి తిథి. 9 అనే సంఖ్య సంపూర్ణము కావున అన్నిటికన్నా శ్రేష్టము నవమి నాడు చేసుకోవాలి ఆయుధ పూజ అని ఒక విషయం. అయితే కొన్ని ప్రాంతాల్లో అష్టమి నాడు చేసే అలవాట్లున్నాయి. మరి మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే నవమి నాడు చేస్తారు, కొందరు విజయదశమి నాడు కూడా చేస్తారు. ఎందుకు అనగా విజయాన్ని చేకూర్చేది విజయదశమి. అలాగే రాముల వారు రావణ సంహారం చేసి విజయాన్ని సాధించిన రోజు కూడా విజయదశమి దశమియే. మరి దేవీ భాగవతంలో చూసుకుంటే అమ్మవారు యంత్రస్వరూపిణి, మంత్రస్వరూపిణి. మనం ఖడ్గమాలా స్తోత్రంలో చూసుకున్నా కూడా సర్వయంత్రాత్మికే సర్వమంత్రాత్మికే అని చెప్తూ ఉంటాం. సకల ఆయుధాలకి కూడా అమ్మవారు అధిపతి. కావున నవమి నాడు పూజ చేసుకోవడము శ్రేష్టం. ఆ తర్వాత విజయదశమి నాడు కూడా చేసుకోవచ్చు, ఇందులో ఎటువంటి సంకోచము లేదండోయ్. అయితే అష్టమి నాడు చేసుకోవచ్చు, నవమి నాడు చేసుకోవచ్చు, విజయదశమి నాడు కూడా చేసుకోవచ్చు. ఇందులో కొందరు పండితుల్ని కాక తమ సొంత పెత్తనాలతో అయ్యగారినే ప్రశ్నించే ఒక పద్ధతి బాగా అలవాటైపోయింది. అందరూ కూడా నా యొక్క చిన్న విన్నపం ఏమిటంటే విషయాన్ని తెలుసుకోండి, అలాగే పెద్దవాళ్ళని పండితుల్ని సంప్రదించండి, తద్వారా శుభ ఫలితాన్ని పొందండి. అయితే నవమి నాడు చేసుకోవచ్చు, విజయదశమి నాడు కూడా చేసుకోవచ్చు, అందులో ఎటువంటి సంకోచము లేదు. కావున ఆ యొక్క అమ్మవారిని ఆరాధిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ ఆయుధ పూజ అనేది ప్రతి ఇంట్లో కూడా జరుపుకోవాలి. పాండవులు వనవాసానికి వెళ్ళేటప్పుడు తమ ఆయుధాల్ని సమీవృక్షాన మూలాల ఈ యొక్క ఆయుధాలన్నీ కూడా దాచిపెట్టుకున్నారట. శ్రీకృష్ణుని యొక్క అనుసరణలో వారు ఆ యొక్క పద్ధతిని అనుసరించారు. ఆ పిమ్మట దేవి భాగవతంలో చూసుకున్నా కూడా అమ్మవారు మహానవమి నాడు ఆ యొక్క మహిషాసురుని సంహరించిన రోజు కావున విశేషముగా ఆనాడు ఆయుధ పూజ కానీ వాహన పూజలు కానీ నవమి నాడు చేస్తే విశేష ఫలితం. లేదు విజయదశమి కూడా చేసుకోవచ్చు, అది కూడా విశేష ఫలితమే. కానీ అసలు విషయానికి వస్తే నవమి అనేది అమ్మవారికి ప్రీతి, 9 సంఖ్య అనేది సంపూర్ణమని. కావున ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లోనూ అమ్మవారి ఆరాధన చేసి ఈ యొక్క ఆయుధ పూజల్ని చేసి, ఆయుధము అనగా మనకి ఉపయోగపడేది అని, అవసరానికి ఉపయోగపడేది, ఎటువంటి సమయాల్లో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకునేది కాదు, అవసరమైనప్పుడు వాడుకునేదే ఆయుధము. కావున ఆయుధాలని కూడా శుభ్రము చేసి దానికి పూజించి వాటిని మనం వేడుకుంటున్నాము, మనకు అత్యంత అవసరాల్లో మనల్ని సంరక్షించుగాక అని. కావున సర్వయంత్రాత్మికే సర్వమంత్రాత్మికే సర్వతంత్ర స్వరూపిణి మంత్రయంత్ర తంత్రాలకి అధిపతి అయిన ఆ అమ్మని కొలుస్తూ ఈ యొక్క నవరాత్రులు అందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వారు ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని విషయాలతో మీ ముందుకు వస్తానని సెలవు తీసుకుంటూ శ్రీమాత్రే నమః. స్వస్తి, శుభం భూయాత్.